Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఈ వీడియోలో నిన్నటి మీద ధరలు పెరిగాయా తగ్గాయా అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే స్టాక్ ఇన్ఫర్మేషన్ కూడా నిన్నటి మీద పెరిగిందా తగ్గిందా అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకున్నాం. దానికన్నా ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను మంగళవారము 13వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం.
ఫస్ట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. ఇక్కడ పెద్ద పెద్ద బాక్సులు ఉంటాయి, చిన్న బాక్సులు ఉంటాయి ఫ్రెండ్స్. పెద్ద బాక్సులు ధరలు వేరేగా, చిన్న బాక్సుల ధరలు వేరేగా ఉంటాయి. అలాగే స్టాక్ విషయానికి వస్తే నిన్నటి మీద స్టాక్ కొంచెం ఈరోజు తక్కువ వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ధర కూడా పెరిగింది. ఎంతవరకు పెరిగింది అనేది కూడా తెలుసుకున్నాం. తక్కువ అంటే అంత భారీగా తక్కువేం కాదు, కొద్దిగా ఒక 10% అయితే తక్కువగా వచ్చింది స్టాక్ అయితే. ధరలు స్వల్పంగా అయితే పెరిగాయి అన్నమాట. ఈ చిన్న బాక్సులు 100 రూపాయల నుంచి 350, 400 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. పెద్ద బాక్సులు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సులు 100 రూపాయల నుంచి 200, 300, 350 రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 550, 650 టాప్ ధర అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 650 రూపాయల నుంచి 750, 850 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఈరోజు 50 రూపాయలు అయితే పెరిగింది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.